నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా, నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా. వ్యాధులు బహుగా బాధించినను, వ్యాకులములచే క్షీణించినను, వ్యాధులు బహుగా బాధించినను, వ్యాకులములచే క్షీణించినను, కరుణాశీలి నీ కృప చాలును, నీ కృపచే నేనిలా జీవించెదను, జీవించెదను. నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా. నా బంధువులు హింసించినను, నా వారే నన్ను వెలివేసినను, నా బంధువులు హింసించినను, నా వారే నన్ను వెలివేసినను, కరుణాశీలి నీ కృప చాలును, నీ కృపచే నేనిలా జీవించెదను, జీవించెదను. నీ కృపయే చాలును నా ప్రభువా, నీ కృపయే చాలును అనుక్షణము, నీ కృపయే చాలును నా దేవా, నా దేవా, నా దేవా.